అలా మాది అంతకుముందు కరీంనగర్ జిల్లా, తర్వాత వరంగల్ అర్బన్ జిల్లా అయింది, తర్వాత ఇప్పుడు హన్మకొండ జిల్లా అయింది.
మీరు మీరు పుట్టింది ఎక్కడ? ఉమ్. ఉమ్.
రేపు ఏ జిల్లా అయిందో తెలియదు, ఎందుకంటే పివి నరసింహారావు పేరుతో హుజురాబాద్ కేంద్రంగా జిల్లా కావాలని ఫైట్ చేస్తాను.
ఆ. ఆ, జిల్లా ఏ మండల్?
కమలాపూర్ మండలం, కమలాపూర్లో ఉన్న రామాలయం టెంపుల్లో పద్మశాలి పూజారి.
కమలాపూర్ మండల్. మీ తాత పూజారి చెప్పారు కదా మీరు నా లాస్ట్ ఇంటర్వ్యూలో అదే.
అలాగే షో షోలాపూర్లో షోలాపూర్లో మా సొంత తాతకి ఒక గుడి ఉంది.
ఉమ్. ఓ, ఓకే.
మా తాత పేరు మీదనే గుడి ఉంటుంది.
మీ సొంత తాత అంటే మీ
మా తాత ఇప్పుడు ఇద్దరు అన్న తమ్ముళ్ళు తాతలు అన్నమాట.
ఆహా, ఓకే. ఆహా. ఓకే.
వాళ్ళ మనమడే ఇప్పుడు చనిపోయింది, కన్నూరు.
మీది విలేజ్ ఏది? Kannur village. Okay. So మీ కమ్యూనిటీ పద్మశాలి.
అవును,
చాలామంది అంటుంటారు, అరే వీడు షాలోడు అంటే, సారీ ఏమనుకోవద్దు, జనరల్గా వాళ్ళ స్టేట్మెంట్ అట్లుంటుంది.
అలా అన్నోడు బట్టలు లేకుండా ఉండు మనం.
ఆ, ఆ, ఆ.
అరే శాలోడు అంటున్నావు కదా, ఓ పూట అన్నం తినకుండా ఉంటావు కావచ్చు.
అంటే అట్లా కాదు, వాళ్ళు పాజిటివ్గానే అంటారు. అంటే పాజిటివ్ అంటారు, కొంతమంది నెగిటివ్. అరే మనం షాలోళ్ళం కదా, అరే షాలోడు కదా, మన మనం దేవుణ్ణి మొక్కుతాం కదా.
నన్ను ఎవ్వడేమన్నా నేను అప్పుడు చిన్నప్పుడు అరే శాలోడు అనకు, సన్నసీగకు, నాడ్యాసి చీకకు, నన్నాదనాదనకు అని పొల్లు పొల్లు తిట్టేటోళ్ళం.
ఆ.
పద్మశాలి అంటే
ఉమ్.
గుర్తుపెట్టుకోండి, పద్మశాలి అంటే ఒక ఆత్మగౌరవ కులం, ఒక శ్రమ కులం, ఒక పొదుపు కులం, ఒక జ్ఞాన కులం, పేగులు పేని నరాలు ముడేసి మనకు మానాన్ని అందించే కులం.
ఉమ్. ఉమ్. ఉమ్.
జై జవాన్ జై కిసాన్ అంటావు. జవాను అక్కడ రక్షణ ఇస్తే దేశం ఉంది, కిసాన్ అందిస్తేనే తిండి ఉంది. కానీ నువ్వు బట్టలు కట్టుకోకుండా ఉంటావా? ఆ రోజంతా అన్నం లేకుండా ఉపవాసం అంటావు, కానీ బట్టలు లేకుండా ఓ రోజంతా ఉండగలుగుతావా?
అవును,
ఎవడో బరితెగించినోడు పిచ్చోడు ఉంటాడేమో కానీ మానాన్ని ఇచ్చిన నేతన్నని ఎందుకు అనద్దు?
అంతే కదా. ఉమ్.
జై నేతన్న అని కూడా అనాలా.
అవును.
అలానే నేను ఓన్లీ పద్మశాలికి పుట్టాను, పద్మశాలియే కులం అనే అభిమానం ఉండొచ్చేమో కానీ స్వార్థమైతే లేదు. అలానే నాది పెద్ద కులం అనే అహంకారం లేదు, నాకంటే ఇంకోడు పెద్దోడు ఉన్నాడు అనేటువంటి తక్కువ అనే భావన నాకు లేదు.
ఉమ్. అంటే వాళ్ళు అనేది ఏంటంటే ఈ కులంలో ఉన్న వాళ్ళు ఎక్కువ దేవుణ్ణి నమ్ముతారు, దేవుణ్ణి పూజిస్తారు. సో నాస్తికులు చాలా తక్కువగా అసలు కనబడరు కూడా.
నిజమే అది. ఏ అది అది తప్పు, అది పిచ్చి మాట.
ఆ, ఉంటారా? అట్లేం లేదా? ఆ.
అసలు నాకు ఒక్కోసారి ఓ నేను టెంప్ట్ అయిపోతానేమో అనిపిస్తుంది రగన్న ముందు.
ఉమ్. ఆ, అవ్వండి, ఏముంది ఇబ్బంది ఏముంది?
అరే అట్లా అన్నోడికి బుద్ధి లేదు బ్రదర్.
ఆ. ఆ.
నాస్తికత్వానికి ఐకాన్స్గా ఉన్న అతి గొప్ప వ్యక్తులు పద్మశాలీలు.
ఓ ఎ- ఉమ్, ఎవరున్నారు అట్లా?
అది తెలియక ఇప్పుడు ఇప్పుడు నేను ఈ అయ్యప్ప ఇన్సిడెంట్ అయ్యాకనో లేకపోతే ఈడు అంబేద్కరిస్టు మాలో మాదిగో ఇట్లా అంటాడో అని అన్నాక మీ అన్నాక తర్వాత మళ్ళీ సెర్చ్ చేసి సెర్చ్ చేసి తను బీసీ పద్మశాలి అనేది ఎక్స్పోజ్ అయింది.
ఉమ్. అంటే అనుంటారు కదా మీ పాటికి ఇప్పటికి ఎంతోమంది. ఉమ్. ఉమ్.
ఇప్పుడు నేను కొంతమంది పేర్లు చెప్పాను అనుకో, నేను వాళ్ళని ఎందుకు పద్మశాలిగా ప్రమోట్ చేయాలి?
Of course. ఉమ్.
ఇప్పుడు నాకు తెలిసిన ఒక ఒక పది పది నాస్తిక హేతువాద సంఘాలు పది ఉంటే అందులో ఆరింటికి ముఖ్య నాయకులు పద్మశాలీలు.
ఉమ్.
ఇప్పుడు చార్వాక ఆశ్రమం స్థాపించినటువంటి వ్యక్తి బి రామకృష్ణ గారు, ఆయన పద్మశాలి బిడ్డ.
ఉమ్.
సారీ టు సే, ఇప్పుడు జన విజ్ఞాన వేదికకు ఒక బ్రాండ్గా నిలిచిన మహనీయుడు, విజ్ఞాన దర్శిని పేరుతో ఈరోజు ఒక సైన్స్ను ప్రమోట్ చేస్తున్న ఒక మంచి నిస్వార్థ సైనికుడు జేవివి రమేష్ అన్న అంటాం కదా.
ఉమ్.
ఆయన ఇంకా లోతులకు వెళ్తే ఆయన నేను అరే నన్ను పద్మశాలి అనకరా బాబు, నేను ఒక కమ్యూనిస్ట్ కుటుంబంలో పుట్టాను, ఒక సైన్స్ ప్రచారకుడిని, నాకు యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు దాటినాక ముప్పై నలభై ఏళ్ళ ఉద్యమ చరిత్ర ఉండి నన్ను ఇంకా పద్మశాలిగా చూస్తే నేరమే కదా మనం ఆయన అలా చూడడం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా నేను ఎంతమంది పేరని చెప్పగలను
జేవి రమేష్ గారు కూడా మన
అంటే నేను అలా ఇప్పుడు చెప్పినందుకు క్షమించాలి. అంటే మన చుట్టూ ఉన్న పద్మశాలీలు నేను పద్మశాలి అని చెప్పుకోకపోవడం వల్ల పద్మశాలీలు ఎవరు లేరు అని అనుకుంటాను.
ఉమ్. అవును, ఆఫ్ కోర్స్ ఆఫ్ కోర్స్.
అర్థమైందా? అట్లా చాలామంది మన చుట్టూ ఉన్నారు. అనభేరి ప్రభాకర్ గారు ఎవరు, చాలామంది గొప్ప గొప్ప రచయితలు, కవులు, గాయకులు, విప్లవకారులు, ఉద్యమకారులు, నాస్తికోద్యమకారులు, సైన్స్ ప్రచారకులు ఎంతోమంది ఉన్నారు. సో నేను I'm proudly say yes, నేత బిడ్డను నేను. నేశాను, బాల్యంలో మొగ్గం నేశాను, బాల కార్మికుడిగా సిరిసిల్లలో మొగ్గం నేశాను, ఖాళీ సమయంలో సోలాపూర్లో కండెలు చుట్టాను, సెలవుల్లో సూరత్లో సాంచలు నడపడానికి పోయాను.
ఓకే.
నేను తిన్న తిండి, నా రక్తం, నేను పెరగడం, నా చదువుల వెనకాల మా నాన్న, మా చిన్నాన్న వలస కార్మికులుగా సోలాపూరు, భీమండి, బొంబాయి, సూరత్ పోయి సంపాదించిన పైసలతోనే నేను ఇప్పుడు నిలబడ్డాను. సో డెఫినెట్లీ నేను ఒక శ్రామిక కులం బిడ్డనే. అమ్మ బీడీ కార్మికురాలు, నాన్న చేనేత కార్మికుడు.
ఓకే.
ఇప్పుడు సూరత్
మీ మీ బాబు ఉన్నాడా? బాబుతో కూడా వీడియోలు చేస్తున్నట్టున్నారు కదా మీరు?
మా ఇద్దరు మగ పిల్లలు నాకు.
ఓకే, ఇద్దరా? ఓకే.
ఒకడు ప్రశ్నోదయ్ తొమ్మిదో తరగతి, ఇంకోడు జ్ఞానోదయ్ ఏడో తరగతి.
పేర్లు ఎట్లా, ఎక్కడి నుంచి సేకరించారు ఇవి?
<laughs> ప్రశ్న ఉదయించడం, ప్రశ్నోదయ్, జ్ఞానం.
ప్రశ్న, అంతే, జ్ఞానం అంతే. సో ఏంటి అల్టిమేట్ టార్గెట్? అంటే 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 చేసుకుంటూ వెళ్ళిపోవడమేనా ఈ జర్నీ అంతా?
అంటే యాక్చువల్లీ అల్టిమేట్ అనేది ఏముండదు రగన్న. అది ఇప్పుడు ప్రయాణం, ప్రయాణించడమే కదా.
నడుస్తూనే ఉంది అంతే.
ఇప్పుడు.